మెరలో పచ్చకండు ఉంటేనే జరుగుతున్నటువంటి పరిస్థితిని గమనించండి. ఏదన్నా మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి కేసులు పెట్టడం, మరి ఆ కేసులు పెట్టి పోలీసుల ద్వారా మనల్ని వేధించడం, ఇవన్నీ అన్నిత్యం చూస్తున్నారు. కాబట్టి మీరందరూ ఇంకొకసారి మనసు నుంచి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు మన పార్టీ జిల్లా పరిషత్ నియోజకవర్గ సభ్యురాలు మన సోదరి
మరి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో సూపర్ 6 అని 6 పథకాలను నేను ఇస్తాను, గ్యారంటీగా చేస్తాను, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. బాబు ఏమేమి షూరిటీ ఇచ్చారంటే సూపర్ 6 అని 6 పథకాలు ఇచ్చారు. అవి ఏమేంటి అంటే పెన్షన్లు పెంపు, పెన్షన్లు పెంచారు కానీ ఉండా పెన్షన్లు తీసేశారు. అందరికీ పెన్షన్లు వస్తున్నాయమ్మా. ఇప్పుడు కొత్తగా పెన్షన్లు అన్నారు. ఏం చేశారంటే భర్త చనిపోయి అతనికి పెన్షన్ వస్తేనే భార్య కంట, లేకపోతే మిగతా వాళ్ళకి భర్త చనిపోయినా మిగతా ఆడవాళ్ళకి పెన్షన్ లేదంట. అదేవిధంగా మరి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అన్నారు, మొన్న ఏదో రిలీజ్ చేశారు. కానీ మరి పిఎం దాని కింద 2000 వస్తున్నాయి, కానీ ఇక్కడ ఏపీ దాని కింద మరి చంద్రబాబు నాయుడు గారు ఏసై మాత్రం రూపాయి కూడా రావట్లేదని మరి ప్రజలందరూ వాపోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం, తల్లికి వందనం అన్నారు, కానీ పడ్డ వాళ్ళకి పడ్డాయి 13,000, పడిన వాళ్ళకి అసలు లేవు. ఒక్కొక్కరికి 5,000, ఒక్కొక్కరికి 7,000, ఒక్కొక్కరికి 9,000. అది కూడా తూతు మంత్రంగానే ముగించారు. అదేనంటే మేము ఇచ్చామంటున్నారు. అదేవిధంగా రేపంట స్త్రీశక్తి అంట ఆగస్టు 15వ తారీఖున రిలీజ్ చేస్తారంట, మహిళలకి ఉచిత బస్సులు. అది ఇంకెంతవరకు చేస్తారో మనకు తెలీదు. మరి ఇవన్నీ కూడా ఆడాలేదు మగాలేదు, మొత్తం కలిసి పోరాడతారు. పొనుగుబాడుని మరి మన సీట్ని గెలిపించుకొని మన మండలంలోని పొనుగుబాడు అనేది ముఖ్యమైనది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆడాలేదు మగాలేదు, ఆడవాళ్ళు అయితే అసలుకి ముందుగా ఉంటారు. మొన్న చర్చి దాని గురించి వచ్చినప్పుడు మహిళలే ఎక్కువ మంది వచ్చి ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పారు. ప్రతి కార్యక్రమానికి మేము ప్రతి ఊరు వెళ్తున్నాము.
ఎక్కడికి వచ్చిన ఆడోళ్ళు వేరే చోటకి రారు, మనోళ్ళే బాగా వస్తారు. పొనుగుపాడు వాళ్ళు మహిళలు బాగా యాక్టివ్గా ఉన్నారు. కాబట్టి మీరు ఇంకా ముందుకు రావాలి, మండలంలోనికి కూడా రావాలి, మంచి పదవులు తీసుకోవాలి. ఇంకా మనం పోరాడదాం జగనన్న ప్రభుత్వాన్ని. మళ్ళీ రానున్న రోజుల్లో 2029లో జగనన్న ప్రభుత్వం వచ్చేదాకా మనం అందరం పోరాడదాం. కాబట్టి మరి మన డైమండ్ అన్నని ఎమ్మెల్యేగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.